ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇగో ఈరోజండి పిజ్జాకి కూర వండుతున్నాను. ఇవాళ శుక్రవారం కదా, అరబీ ఇంట్లోనూ చాలా పని ఉంటుంది. అదిగో అలాగే బిర్యానీలా ఉంది, మాసుది మాసం బిర్యానీ వండుతున్నాను. మొత్తం అది ఉల్లిపాయ, టమోటా, జైతూన్, క్యాప్సికమ్ మొత్తం నాలుగు కలిపి ఇలా కూరలాగా వండి పైన పిజ్జా పైన ఇలా చూపించు మా
అరబిక్ స్టైల్లో పిజ్జా ఇంట్లో చేస్తున్నాము. చాలు.
ఈరోజు అదే అరబీ ఇంట్లోనండి పిజ్జాకి ఆల్ స్టైల్లో మాట మంది కాదు అది. అలాగా ఈరోజు కూడా బిర్యానీ చేస్తున్నాను, మటన్ బిర్యానీ చేస్తున్నాను. అలాగే అవి కూడా చేయమన్నారు ఈరోజు. చాలా బిజీ బిజీగా ఉంది ఈరోజు. ఇలా చూద్దాం రండి. ఎలాగో ముందుగా ఇలా ఉడకబెట్టి ఇలా కచ్చడి అంతా తీసేసి మొత్తం కుక్కర్లోను మళ్ళీ ఈ కచ్చడి అంతా మళ్ళీ మాసాన పడుతుందని ముందుగా తీసేస్తున్నానండి ఈ వేస్ట్ అంతాను.
చేద్దాం.
కుక్కర్ వేస్తాను, కొంచెం సలసల వేయాలి ఇందులోను, అంతే ఏమీ లేదు. అండి బిర్యానీకి ఆల్రెడీ వేసేసాను వాటరు. అదిగో పక్కన అవి, ఈ పక్కనేమో పిజ్జా పిండికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనండి. ఇదిగో ఇప్పుడు ఇదిగోనండి మరిగింది, బియ్యం వేస్తున్నాను. ఇదిగో ఇక్కడ ఇదండి ఒక ఉల్లిపాయలు వేపుతున్నానండి. కంగారు కంగారుగా ఉంది, ఏ పని చేయాలో తోయకుండా. ఉల్లిపాయ పేస్ట్ వేసామండి. ఇదిగో ఇది కొంచెం వేగిన తర్వాత మొత్తం గరం మసాలా మొత్తం బిర్యానీకి కావాల్సిన వస్తువులన్నీ వేసేస్తే ఇంకా అయినట్టే బిర్యానీ. చెప్తాను. మటన్ వేసేస్తున్నామండి. ఇది అయిపోగానే కొంచెం ఇంకా కొంచెం ఇప్పుడు అయిన తర్వాత మసాలా కూడా వేసుకుంటే ఇంకా దానిపైన బియ్యం అదే ఉడికిన అన్నం కూడా వేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోయినట్టేనండి. కూడా రెడీ అయిపోయిందండి. అన్నం వేసేస్తున్నాను కంగారు కంగారుగా.
బిర్యానీ పక్కన వేసానండి, బిర్యానీ పక్కన వేసాను. ఇదిగో రెడీగా ఇప్పుడు ఫీజాల పిండి కూడా కలిపేసుకొని రెడీ చేసుకున్నాను మొత్తం అన్నీని. ఇవి కూడా వేసి కలిపితే ఇది కూడా అయిపోతుంది. ఇదిగోనండి రెడీ అయిపోయింది, కలిపేసాను. ఇప్పుడు తర్వాత ఇప్పుడు రైస్ కూడా వేసేసి, ఇది కూడా దగ్గరికి వచ్చింది, రైస్ కూడా వేసేసి బిర్యానీకి. ఇదిగోనండి తీస్తున్నాను. ఎందుకంటే రెండు స్టెప్ల కింద వేస్తా, కొంచెం అదే అన్నం కూడా కలుస్తుంది కదా, లేకపోతే లాస్ట్లో వేస్తామనుకో ముద్ద ముద్దగా బాగోదు. ఇలాగ వేసామనుకో బాగుంటుంది. ఏదో తీస్తున్నాను, సగం ఇందులో ఉంచి రైస్ వేసి తర్వాత ఒక లేసులాగా ఇంకో లేసులాగా వేస్తాను. అది ఇదిగో వేస్తున్నాను, ఇదిగో అన్నం వేస్తున్నాను కదా, తర్వాత చెప్తాను. చాలా ఇదిగా ఉంది రోజు మట్టు, చాలా ఫ్రెండ్ వేస్తానండి. ఇది ఇంకో స్టెప్ కూడా ఇది వేసేస్తున్నాను ఇందులోను. వేగించిన ఉల్లిపాయలు ఉంటాయి కదండి, కొంచెం వేస్తున్నాను. పైన బంగాళాదుంపలు, క్యాప్సికమ్ ఇవి కూడా కొంచెం వేస్తున్నాను. కొంచెం బటర్ కూడా వేసేస్తున్నానండి పైన. ఇంకా లాస్ట్లో నూనె ఎక్కువ వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఇదిగోనండి కొంచెం కలర్ కూడా వేసేస్తున్నాను, ఫుడ్ కలర్ వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర పైన ఆనియన్ కూడా వేసేస్తున్నాను వేగించినవి. రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత పైన కూడా వేస్తానండి. ఇంకా దానిపైన అల్యూమినియం కవర్ వేసేస్తున్నాను. అంటే ఆవిరి అంతా పోకుండా బాగుంటుంది కదా, ఆవిరి పట్టి గమ్మున అవుతుంది. ఇంకా అయిపోయినట్టే బిర్యానీ. ఇంకో పది నిమిషాలు అయితే ఇంకా అయిపోయినట్టేనండి. ఇంకో పది పదిహేను నిమిషాలు చిన్న దాని మీద పెట్టాను మంట కింద, అయిపోతే అయిపోతుంది. ప్రస్తుతానికి అయితే అయిపోయిందండి బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు పిజ్జాలు చేసేస్తాను. ఇప్పుడు
బాగాలేదు మా.
బాగుంది దానికి. అదిగో ఫ్రెండ్స్, అది పిజ్జాలు రెడీ అయిపోయి ఇంకో ఐటమ్స్ చేస్తున్నాము. కూడా అయిపోతే అయిపోయినట్టే ఇంకా.
తీసాను ఆల్రెడీ.
అలాగా చూడండి, రండి చూద్దాం. బిర్యానీ రెడీ, పిజ్జా రెడీ, సలాతా రెడీ. అగో ఇవి కూడా చూడండి. ఇవి కూడా.